దగ్గర రండి సార్. అమ్మా, బొకే పక్క పెట్టు. ఇటు చూడండి నా మేడం, ఇక్కడ. సార్, ఒకసారి ఇక్కడ చూడండి సార్. ఇది సార్. ఓకే, ఇక్కడ ఇక్కడ. దగ్గర రండి సార్. అమ్మా, బొకే పక్క పెట్టు. ఇటు చూడండి నా మేడం, ఇక్కడ. సార్, ఒకసారి ఇక్కడ చూడండి సార్. ఇది సార్. ఓకే, ఇక్కడ ఇక్కడ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చైతన్య. నేను ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్ని అండ్ కాస్మెటిక్ గైనకాలజిస్ట్ని. ఈరోజు మా హాస్పిటల్ యశస్వి హాస్పిటల్, ఇది భీమారం రోడ్డు మీద opposite to Kakatiya University gate టూకి ఉంది. ఈరోజు ఆ, మా హాస్పిటల్ ఇనాగ్రేషన్ అయింది. ఆ, మన ఎమ్మెల్యే సార్ నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఆ, హనంకొండ division, and M L A sir Nagaraju sir, Wardhannapet division, ఇంకా ఎక్స్ ఎమ్మెల్యే డిఎస్ రెడ్డి నాయక్ గారు గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ ఈరోజు అయింది. ఆ, మా హాస్పిటల్లో వచ్చేసి ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ, ఇంకా general surgery, general medicine, anaesthesia, paediatrics ఇంకా యూరాలజీ ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి. ఇక్కడ ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీలో వచ్చేసి మనకు అన్ని నార్మల్ డెలివరీస్ అవుతాయి, సిజేరియన్ సెక్షన్స్, హిస్టరెక్టమీస్, ఇంకా గర్భసంచికి గడ్డలు అయినవి like fibroid, adenomyosis, endometriosis, ovarian cyst, P C O D ఇలాంటి సమస్యలన్నిటికీ ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. ఆ, ప్రతి అన్ని గైనకలాజికల్ సర్జరీస్, అన్ని గైనకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ట్రీట్మెంట్ దొ- దొరుకుతుంది. ఇంకా ఇక్కడ కాస్మెటిక్ గైనకాలజీది ఒకటి బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. అందులో వచ్చేసి మనకు ఇక్కడే వరంగల్లో ఫస్ట్ టైం మనము జెట్ ప్లాస్మా థెరపీ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. అది అధు అధునాతమైన అధు అధునాతమైన ట్రీట్మెంట్. ఇంట్లో ఏంటంటే లైక్ మూత్రం ఆగట్లేదు, లేకపోతే స్పీడ్గా మూత్రం వస్తుంది అని కొందరు మహిళలకు ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళకు ఈ ట్రీట్మెంట్ అనేది మనము ఇస్తాము. వాళ్ళకు సర్జరీ లేకుండా మనకు ఈ ట్రీట్మెంట్ ద్వారా మనకు అది క్యూర్ అయిపోతుంది. ఇంకా.
నమస్కారం అందరికీ. నేను doctor Prithvi, M S general and laparoscopic surgeon, Yashasvi hospitals. ఈరోజు మా హాస్పిటల్ యశస్వి హాస్పిటల్ని గౌరవ ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు మరియు గౌరవ ఎమ్మెల్యే నాగరాజు చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం అయితే జరిగింది. ఓకే, మా హాస్పిటల్ ప్రత్యేకత ఏమిటంటే అధునాతనమైన ట్రీట్మెంట్స్ని మేము మన మొట్టమొదటిసారిగా జెట్ ప్లాస్మా థెరపీ అనేది ఆబ్స్టెట్రిక్ అండ్ గైనకాలజీ, కాస్మెటిక్ గైనకాలజీలో తేవడం అనేది జరిగింది. ఇంకా జనరల్ సర్జరీ ప్రకారంగా చూస్తే laparoscopic surgeries laparoscopic surgeries small small minimal invasive surgeries, small small holes ద్వారా, ఇంతకుముందు పెద్ద పెద్ద కోత ద్వారా జరిగే సర్జరీస్ని కూడా స్మాల్ స్మాల్ హోల్స్ ద్వారా మనము పెద్ద పెద్ద సర్జరీలు అనేవి, అధునాతనమైన సర్జరీలు అనేవి చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే మా జనరల్ సర్జరీ సర్జరీస్లో మెయిన్ అపెండిసైటిస్ ఇరవై నాలుగు గంటల నొప్పికి ఆపరేషన్ లాప్రోస్కోపీ ద్వారా, మళ్ళా పిత్తాశయంలో రాళ్ళు, గాల్ బ్లాడర్ స్టోన్స్కి మనకు సర్జరీస్ లాప్రోస్కోపీ ద్వారా, laparoscopic cholecystectomy surgeries, laparoscopic hernia surgeries, ఇంతకుముందు కోత ద్వారా అయ్యే సర్జరీస్ ఏమైతే ఉన్నాయో అవి ఇప్పుడు లాప్రోస్కోపీ ద్వారా మనము సర్జరీస్ అయితే చేయడానికి మన దగ్గర లాప్రోస్కోపిక్ సెట్ అనేది ఉంది. ఇంకా నరాల వాపులు, రొమ్ములో గడ్డలు, తర్వాత చూసుకుంటే శరీరంలో ఎక్కడైనా వాపు ఉండడం కానీ, సెల్యులైటిస్ పరంగా ఎటువైనా కాళ్ళు వాపులు రావడం కానీ, వీటికన్నిటికీ మన దగ్గర అధునాతన ట్రీట్మెంట్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ మంచి అవకాశాన్ని మన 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 జిల్లాలోని ప్రజలందరూ వినియోగించుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. సో ధన్యవాదాలు.
Thank you.